ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh whatsapp block అయిపోయింది. వాట్సాప్ బ్లాక్ అయిపోతే ఇంత రాద్ధాంతమా అని చాలామందికి అనుమానం రావచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు 10,000 మంది వారి సమస్యలు nara lokesh వాట్సాప్కి పంపించడంతో మెటా సంస్థ వాట్సాప్ని బ్లాక్ చేసింది. ప్రతి వారం ప్రజా దర్బార్ నిర్వహిస్తూ రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చే బాధితుల నుంచి వారి ఫిర్యాదులు తీసుకుంటూ వాటిని పరిష్కరిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ ఫిర్యాదు తీసుకున్నారో ఆ వ్యక్తి పేరు, ఫోన్ నెంబరు, సమస్య ఏంటి రాసుకొని వెంటనే ఆ శాఖలకి ఫార్వర్డ్ చేసి 24 గంటల్లో వాటిని పరిష్కరించడంతో వాళ్ళు వెళ్ళి మరికొంతమందిని మా సమస్య ఆడ పరిష్కారం అయిపోయింది అని చెప్పడంతో గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఆ ఐఐటి, ఎన్ఐటిలో సీట్లు సంపాదించుకొని టెక్నికల్ ప్రాబ్లం వచ్చిన వికలాంగులైతే వాట్సాప్లోనే ప్రభుత్వం నుంచి జీవో తెప్పించి మద్రాస్ ఐఐటిలో జాయిన్ అయిపోయారు. అంటే మామూలుగా అయితే వాళ్ళు కార్యాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరిగినా కూడా ఆ పనులు కావు. అలాంటి పనుల్ని ఒక ఆదేశంతో పరిష్కరించడంతో ఇక వేలాది మంది పోటెత్తుతున్నారు. ఆ వాట్సాప్కి అయితే వస్తూనే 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 ఉన్నాయి, బ్లాక్ అయిపోయింది. అంటే దాని కెపాసిటీని మించిపోయి వాట్సాప్లోకి ఆ పీడిఎఫ్లు అవన్నీ రావడంతో బ్లాక్ అయిపోయింది. ఇక ప్రత్యేకంగా hello.lokesh@apgov.in అనే మెయిల్ ఐడి క్రియేట్ చేశారు. దాంతో ఆ మెయిల్ ఐడి అయితే ఇంకా ఎక్కువ రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ మెయిల్ ఐడికి ఇక నుంచి మీ సమస్యలన్నీ పంపించగలరు. అవన్నీ వాళ్ళు ప్రింట్ తీసుకొని అవన్నీ ఆయా శాఖలకి ఫార్వర్డ్ చేస్తారు. వ్యక్తిగతంగా కలిసే వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు కలవచ్చు. చిత్తూరు నుంచి, అనంతపురం నుంచి ప్రయాసపడి రావాల్సిన అవసరం లేదు. hello.lokesh@ap.gov.in ఈ మెయిల్కి మీ సమస్యలు పంపించండి. మీ పేరు, ఫోన్ నెంబరు, సమస్య ఏమిటి అనేది క్లియర్గా ముందుగా రాయండి. ఎక్కువ పేజీలు రాయొద్దు, స్పష్టంగా తెలియజేయండి. మీ సమస్య వారం రోజుల్లోనే పరిష్కారం అవుతుంది. రాబోయే కొద్ది రోజుల్లో మరో వాట్సాప్ గ్రూప్ అందుబాటులో రాబోతుంది. ఆ తర్వాత మరో వీడియో తెలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.